లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ తెలంగాణలోని ఆయా పార్టీలో టెన్షన్ పెరుగుతోంది. రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు ఎంపీ సీట్లలో ఏ ఏ పార్టీల బలాబలాలు ఎంత, పొత్తు పెట్టుకోవడం వల్ల వచ్చే లాభం ఏంటి, ఒంటరిగానే బరిలో దిగితే కలిగే ప్రయోజనాలు నష్టాలు ఏంటన్న లెక్కలేస్తున్నాయి పార్టీలు. ప్రధానంగా కాంగ్రెస్, వామపక్ష పార్టీల మధ్య ఇప్పుడు ఇదే చర్చ ఎక్కువగా సాగుతోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల మాదిరిగా పొత్తులు చివరి వరకు కుదరకుండా ఉంటాయా, లేదంటే అతి త్వరలోనే సీట్ల సర్దుబాటు, పొత్తుల లెక్కలు పూర్తవుతాయా? ఒకవేళ పొత్తులే కుదిరితే కాంగ్రెస్ పార్టీ ఎర్రన్నలకు ఏ ఏ సీట్లు కేటాయించే అవకాశాలున్నాయి? దీనిపైనే ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చోపచర్చలు సాగుతున్నాయి.
సార్వత్రిక ఎన్నికల్లో మరోసారి ఎన్డీఏను అధికారంలోకి రాకుండా అడ్డుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది ఇండియా కూటమి. ఇప్పటికే పదేళ్లుగా అధికారంలో ఉన్న కమలనాథులకు ఎట్టి పరిస్థితుల్లోనూ హ్యాట్రిక్ అవకాశం ఇవ్వవద్దని భావిస్తోంది. కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న కాంగ్రెస్ పార్టీ తాను అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మెజారిటీ ఎంపీ సీట్లు సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఇటీవలే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పాగా వేసిన హస్తం పార్టీ ఫుల్ జోష్లో ఉంది. ఈ సమయంలోనే పార్లమెంట్ ఎన్నికలు వస్తుండటంతో అదే ఊపు కొనసాగించి సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లలో గెలుపొందాలని, తద్వారా ఇండియా కూటమి విజయానికి సాయపడాలని భావిస్తోంది. అయితే ఈ సమయంలోనే పొత్తుల ఎత్తులు కూడా తెరపైకొస్తున్నాయి. ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్లాలని మొదట్లో భావించాయి ఉభయ కమ్యూనిస్టు పార్టీలు. కానీ కాంగ్రెస్ సిపిఎం పొత్తులో సీట్ల సర్దుబాటు విషయంలో చర్చలు అంతగా ఫలించకపోవడం, సీట్ల కేటాయింపులో ఏకాభిప్రాయం రాకపోవడంతో చివరకు సిపిఎం అసెంబ్లీ ఎన్నికల బరిలో సింగిల్గానే పోటీ చేసింది. కానీ ఒక్క స్థానంలో కూడా విజయం సాధించలేకపోయింది. అయితే సిపిఐ మాత్రం చర్చల సమయంలో ఐదు స్థానాలు లేదా మూడు స్థానాలంటూ ముందుకొచ్చింది. చివరకు ఒక్క సీటుతో సర్దుకుపోయింది. అలాగే రెండు ఎమ్మెల్సీల హామీ పొందింది. చివరకు ఆ ఒక్క సీటులో విజయం సాధించి అసెంబ్లీలో మళ్లీ ఎంట్రీ ఇచ్చింది సిపిఐ. గత పదేళ్లుగా అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేని సిపిఐ పొత్తులో పోటీ చేసి కొత్తగూడెం స్థానాన్ని కైవసం చేసుకుంది. అయితే ఇదే మాదిరిగా లోక్సభ ఎన్నికల్లోనూ కాంగ్రెస్తో పొత్తులో వెళ్లాలని నిర్ణయించింది సిపిఐ. అదే సమయంలో ఈసారి తొందరపడకుండా ఒంటరిగా వెళ్లకుండా కాంగ్రెస్తో కలిసి వెళ్లాలని అటు సిపిఎం కూడా యోచిస్తోంది. దీంతో ఉభయ కమ్యూనిస్టులు హస్తం పార్టీతో పొత్తు పెట్టుకుని లోక్సభలోకి రాష్ట్రం నుంచి అడుగుపెట్టాలని భావిస్తున్నారు. పైగా ఇటీవలే కూనంనేని సాంబశివరావు అసెంబ్లీలో పోషించిన పాత్రతో శాసనసభలో కమ్యూనిస్టుల పాత్ర మరింతగా అందరికీ తెలిసి వచ్చిందన్న వాదన వినిపిస్తోంది.
అదేవిధంగా రాష్ట్రం నుంచి ఉభయ కమ్యూనిస్టు అభ్యర్థులు లోక్సభకు వెళితే మరింత మేలన్న భావనను కొంతమంది వినిపిస్తున్నారు. దీంట్లో భాగంగానే ఇటీవలే సీపీఐ నేతలు ఢిల్లీలో కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేను కలిసి పొత్తుల ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రధానంగా ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ సహా మరికొన్ని సీట్లను ఆశిస్తున్నట్లు సమాచారం. అయితే త్వరలోనే ఇందుకు సంబంధించిన చర్చలు జరగనున్నట్లు తెలుస్తోంది.
కనీసం ఆ ఒక్క సీటైనా మాకు ఇవ్వబట్టి అందరం కలిసి పనిచేసుకుంటే విజయం సాధించబడింది. మరి ఎందుకు ఫెయిల్ అయిపోయారు? ఛత్తీస్గఢ్ ఎందుకు ఫెయిల్ అయిపోయారు? మీరు రూలింగ్ పార్టీ ఉండింది కదా. రాజస్థాన్ ఎందుకు ఫెయిల్ అయ్యారు? మీకు రూలింగ్ పార్టీ ఉంది కదా. మధ్యప్రదేశ్ ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఆడ మీరు అందరినీ కలుపుకోలేదు. కలిసి వచ్చే వాళ్ళని కలుపుకోకుండా సంకుచితంగా వ్యవహరించిన కాంగ్రెస్ పార్టీ ఆడ ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో ఓడిపోయింది, తెలంగాణలో గెలిచింది. గెలవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ అందరం కలుపుకొని చేసింది కాబట్టి. దాని మీద మాట్లాడుతున్నాం. మేము ఐదు ప్రతిపాదన పెట్టాం. ఐదు ఖమ్మం ఒకటి, నల్గొండ, భువనగిరి, ఈ వరంగల్తో పాటు పెద్దపల్లి, ఈ ఐదు ప్రతిపాదన పెట్టాం. అంటే ఐదు ఏమని కాదు మేము అడిగేది, అంత అత్యాశ మాకేం లేదు. ఒకటన్న వేయండి అన్నాం. అదే పంచపాండవులు అడిగారే, మాకు ఒక ఐదు ఊళ్ళన్న వేయండి మాకు అని చెప్పేసి అని, అట్లా మాకు ఒకటన్న వేయండి అని అడుగుతున్నాం. అది పెద్ద ప్రాబ్లం కాదు. అది ఇవ్వడం ద్వారా ఈ రాష్ట్రాన్ని గొప్ప విజయం సాధించి దేశం మొత్తం మీదుగా కూడా ఇండియా కూటమికి ఒక ప్రభావం రావడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం.
ఇక బీజేపీని ఎలాగైనా రానున్న ఎన్నికల్లో కట్టడి చేయాలని భావిస్తున్న సీపీఎం కూడా కాంగ్రెస్తో పొత్తులోకి వెళ్లేందుకు సిద్ధమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరి పోరుతో నష్టపోయామని గ్రహించిన సీపీఎం ఇండియా కూటమిలో ఇప్పటికే భాగంగా ఉండడం వల్ల రెండు పార్లమెంట్ స్థానాలు కేటాయించాలని ప్రతిపాదనలు చేస్తున్నారు. అయితే ఏ ఏ స్థానాలు సీపీఎం ఆశిస్తోంది అనే విషయంపై మాత్రం స్పష్టత ఇవ్వలేదు. ఇటీవలే రెండు రోజుల పాటు సీపీఎం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాలు హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగాయి. ఇదే వేదికగా సీఎం రేవంత్ రెడ్డితో తాము సమావేశమైనప్పుడు పొత్తు విషయంలో ప్రస్తావనకొచ్చిన అంశాలను సీపీఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వివరించారు. అయితే ఏ విషయం అన్నది కాంగ్రెస్ చేతుల్లో ఉందని చెబుతున్నారు తమ్మినేని. ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఇవ్వాలన్న దానిపై త్వరలోనే క్లారిటీ వస్తుందని అంటున్నారు. ఒకవేళ సీట్లు కేటాయించకపోయినా పొత్తు కొనసాగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారాయన.
ఎక్కువ సీట్లు పోటీ అనే చర్చలో మనం దీనికి అప్లై చేయొచ్చు. రెండు సీట్లు అంటే ఎక్కువేం కాదు, రెండు కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఒకటి తగ్గకుండా చేయాలని కూడా ఒక చర్చ ఉంది రాష్ట్ర కమిటీలో. అది ఇంకా మన నిర్ణయానికి రాలేదు. కాబట్టి పోటీ ఉంటుంది. పోటీ ఎలా ఉంటుంది? ఎవరితో పొత్తు ఉంటుంది? మళ్ళీ కాంగ్రెస్తో పొత్తు ఉంటుందా? పొత్తు ఉంటుంది లేదు మనం తేల్చలేము, కాంగ్రెస్ తేల్చాలి అది. కానీ పొత్తు ప్రాతిక ప్రాతిపదిక మాత్రం ఉంది. కాంగ్రెస్తో దగ్గరగా ఉండటానికి ప్రాతిపదిక ఉంది. కారణం ఏంటంటే ఇప్పుడు బీజేపీ ప్రధాన శత్రువుగా ఉన్నప్పుడు ఈ ఎన్నికల్లో బీజేపీని మనం తక్కువ చేయాలన్నప్పుడు, వాళ్ళకు ఓటు లేకుండా సీట్ లేకుండా చేయాలన్నప్పుడు అది ఎవరి వల్ల సాధ్యమవుతుంది అనేది చూస్తే ప్రధానంగా కాంగ్రెస్ ఇక్కడ శక్తిగా ఉంది, గవర్నమెంట్లో వచ్చి ఉన్నది, అన్ని సీట్లు బలమైన అభ్యర్థులను పెట్టగలిగిన పరిస్థితిలో ఉంది. బీఆర్ఎస్ నిరాశలో ఉంది, బీజేపీకి వ్యతిరేకంగా ఉంటుందో ఉండదో కూడా తేలని పరిస్థితి ఉంది. కాబట్టి మనతో కూడా అంత సఖ్యతగా ఉండే అవకాశం లేదు గతంలో తీసుకున్న వైఖరిని బట్టి. బీజేపీ పట్ల కూడా అంత కఠిన వైఖరి గతంలో చూపినట్టుగా చూపడం లేదు. ఇవన్నీ కారణాలు ఉన్నాయి.
మరి ఈ పొత్తుల లెక్కలు, ఎత్తులు సాధ్యమైనంత త్వరగా తేల్చాలని ఉభయ కమ్యూనిస్టు పార్టీలు కోరుతున్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ఎప్పుడు క్లారిటీ ఇస్తుందన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది.